మేము నివాళులర్పించుకోవడం ఈరోజు జనసేన తరపున చాలా ఆనందంగా ఉన్నది. ఈ- ఈరోజు కడప టౌన్లో జనసేన తరపున నివాళులర్పించడం జరిగింది. ఇలాంటి నివాళంగా ఎన్నో చేయాలని.
ఈరోజు గౌరవనీయులు శ్రీకృష్ణదేవ గారి వర్ధంతి సందర్భముగా ఈరోజు కృష్ణా సర్కిల్లో గొప్పగా విగ్రహాన్ని ఉండి గొప్పగా నిర్మించిన ఏర్పాటు చేసిన విగ్రహాన్ని ఈరోజు పూలమాలతో సత్కరించడం జరిగింది. ఎందుకంటే ఆయన మన ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర తెలుగు భాషకు అత్యున్నతిగా పాటుపడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రాజులలో కేవలం శ్రీకృష్ణదేవరాయలు గారు మాత్రమే. ఈయనను ఎన్నో విధంగా ఎన్నో విధంగా కవు ఎన్నో విధంగా ఈయనను అభినందిస్తారు. ఎందుకంటే ఈయన రా ఈయన నడిపిన రాజ్యము ఇప్పుడు దాదాపు కూడా ఐదు వందల సంవ ఆరు వందల సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కూడా ఆయన గురించి తలుచుకుంటున్నామంటే ఆయన పెట్టిన ఆయన పనిచేసిన విశ్వాసం కానీ, ఆయన తెలుగు తెలుగు ఈరోజు తెలుగు బతికి ఉందంటే ముఖ్య కారణం శ్రీకృష్ణదేవరాయలు గారు మాత్రమే. ఎందుకంటే ఆయన ఆయన పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది వరకు కేవలం ఇరవై సంవత్సరాలు ఒక గొప్ప చక్రవర్తిగా విజయనగరం సామ్రాజ్యం చక్రవర్తిగా ఆయన ఉండినారు. ఆ ఇరవై సంవత్సరాల్లోనే ఆయన ఘటించిన కీర్తి ఆరు వందల సంవత్సరాలు బతికిందంటే మీరు అర్థం చేసుకోగలరు. ఆ గొప్ప చక్రవర్తి యొక్క ఎంత కృషి ఉందో ఈ తెలుగు లాంగ్వేజ్ డెవలప్మెంట్కి కానీ, తెలుగు జాతి అభ్యున్నతికి కానీ. ఆయనని తలుచుకుంటున్నామంటే ఆయన స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో తెలుగుని ఇంకా అభివృద్ధి చేయాలా, ఆయన ఆశయాలను ఇంకా గొప్పగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మా ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు ప్లస్ వాసన్న గారు ఈరోజు మాకు కూడా అందరికీ చెప్పి వెను వెంటనే మీరు ఎంతమంది ఉన్నారో అందరూ వెళ్ళాలి, ఎవరు కూడా మిస్ కాకూడదు, ఆయన గొప్ప వ్యక్తి, ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ కాబట్టి మీరు అందరూ వెళ్ళాలని ఆయన మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేమందరం వచ్చి ఈరోజు పూలమాల సత్కరించి మా వరకు మేము ఈరోజు ఆయన ఆయన పైన గౌరవాన్ని చాటుకున్నాము. Thank you.